బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో అడుగుపెట్టకపోతే ఈరోజు మనం సూపర్ పవర్గా ఉండేవాళ్లమా? కాలనైజేషన్ లేకపోతే భారతదేశం భయంకరమైన కరువులు, సంపద దోపిడీ, పారిశ్రామిక విధ్వంసాన్ని నివారించి ఉండేది కాబట్టి ప్రపంచ జీడిపిలో 25% వాటాను కాపాడుకుని ఉండేదేమో. మరాఠాలు లేదా మైసూరు వంటి శక్తులు ఉపఖండాన్ని ఏకీకృతం చేసి ఉండవచ్చు లేదా విభజించి ఉండవచ్చు. దానివల్ల ముందస్తు ఆధునికీకరణ, స్వదేశీ పరిశ్రమల వృద్ధి, బలమైన సాంస్కృతిక పరిరక్షణ జరిగి ఉండేవి. ఏకీకృత రైల్వేలు లేదా ఇంగ్లీష్ విద్య లేకపోయినా బహుశా అనేక సమృద్ధిగల రాజ్యాలు ఏర్పడి ఉండేవి. భారతదేశం ధనవంతంగా, ఏకీకృతంగా ఉండేదా లేక యూరప్లా విభజితంగా ఉండేదా? మీరేమనుకుంటున్నారు? లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మరిన్ని చరిత్ర వాటిఫ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బ్రిటిష్.